Welcome to manachef. నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు సగ్గు బియ్యంతో murukulu చేసి చూపిస్తానండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. రెగ్యులర్గా చేసుకునే murukulu కాకుండా ఒక్కసారి saggubiyyamతో ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతాయి. మంచి క్రిస్పీగా భలే టేస్టీగా ఉంటాయి. వీటిని ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో చెప్తాను రండి. ఈ murukulu చేసుకోవడానికి ఫస్ట్ ప్యాన్లోకి హాఫ్ కప్పు saggubiyyam, అలాగే ఒక కప్పు దాకా పెసరపప్పును వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఒక 3-4 నిమిషాలు వేయిస్తే సరిపోతుంది, అంతకంటే ఎక్కువ వేయించొద్దు. మళ్ళీ మనకి పెసరపప్పు ఆయిల్లో మురుకుల్లో కలిపి వేసినప్పుడు కూడా వేగుతుంది కాబట్టి మరీ ఎక్కువ వేయించొద్దు. అలాగే saggubiyyam కూడా ఇలా లావుగా ఉన్న saggubiyyam తీసుకోండి. మురుకులకి ఈ saggubiyyam అయితేనే బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఇలా వేగితే సరిపోతుందండి. నేను సుమారుగా ఒక 5 నిమిషాలు వేయించాను. ఇలా లైట్గా వేగాలి. ఇలా వేగిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి వీటిల్ని ఏదైనా ప్లేట్లో వేసుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు ఇవి చల్లారిన తర్వాత వీటిలన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా చిన్న మిక్సీ జార్లో వేసుకోండి, బాగా గ్రైండ్ అవుతుంది. ఈ విధంగా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా జల్లెల్లో వేసి జల్లించుకోవాలి. మనకి మెత్తటి పొడి కావాలి, అందుకని ఈ విధంగా జల్లించుకోవాలి. ఇప్పుడు చూడండి, జల్లించిన తర్వాత కాస్త రవ్వలాగా ఉండిపోయింది కదా. ఈ రవ్వను కూడా మళ్ళీ మిక్సీ జార్లోకి తీసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకొని మళ్ళీ ఒకసారి జల్లించుకోండి. ఈ విధంగా పిండి మొత్తాన్ని రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా జల్లించుకున్న పిండిలో 3 కప్పులు బియ్య పిండి వేసుకోవాలి. ఎగ్జాక్ట్గా 3 కప్పులు సరిపోతుందండి. మీరు కొద్దిగా ఎక్కువ వేసుకున్నా కానీ మీకు గట్టిగా వచ్చేస్తాయి murukulu అనేవి. అందుకని మనం తీసుకున్న saggubiyyam పెసరపప్పు క్వాంటిటీకి కరెక్ట్గా 3 కప్పులు బియ్య పిండి సరిపోతుంది. పొడి బియ్య పిండి అండి ఇది. ఇప్పుడు ఈ పిండిలో 1.5 టీ స్పూన్ వామును తీసుకొని వాముని ఇలా చేతిలో వేసి బాగా నలిపి వేసుకోండి. ఇలా నలపడం వల్ల ఫ్లేవరు టేస్ట్ బాగుంటుంది, అరుగుదలకు కూడా మంచిది. ఇప్పుడు దీంట్లోనే సాల్ట్ 1.5 టీ స్పూన్ వేసుకుంటున్నాను, లేదా మీ రుచికి సరిపడా వేసుకోండి. దీంట్లోనే 1.5 టీ స్పూన్ కారం వేస్తున్నాను. మీరు ఇంకొద్దిగా కారం ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చు. దీంట్లోనే 2 టేబుల్ స్పూన్ల దాకా నువ్వులు కూడా వేసుకొని ఈ పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఒకవేళ మీకు నువ్వులు వేసుకోవడం ఇష్టం లేకపోతే నువ్వులు వేసుకోకపోయినా పర్వాలేదు. ఇలా పిండి మొత్తాన్ని ఒకసారి కలుపుకున్న తర్వాత కొద్దిగా పిండిని చేతిలో వేసుకొని టేస్ట్ చూసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం సరిపోయిందా లేదా అని. సరిపోలేదా అనిపిస్తే ఇప్పుడే ఉప్పు కారం వేసుకొని కలిపేసుకోండి. నీళ్లు పోసి కలిపిన తర్వాత కాస్త ఇబ్బందిగా అనిపిస్తుంది కాబట్టి ఈ పొడి పిండిలోనే కలపడం ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా పిండి మొత్తాన్ని ఒకసారి కలుపుకున్న తర్వాత ఈ పిండిలో వేడి వేడి నూనెను కానీ లేదా బటర్ని కానీ 2 టేబుల్ స్పూన్లు వేసుకొని, నూనె వేడిగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ స్పూన్ పెట్టి బాగా కలుపుకోండి, తర్వాత చేయి పెట్టి కలుపుకోవచ్చు. ఇలా వేడి వేడి నూనె వేయడం వల్ల murukulu అనేవి మనకి గుల్లగా క్రిస్పీగా వస్తాయి. అందుకని వేడి నూనె ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఇలా స్పూన్తో ఒకసారి కలిపిన తర్వాత చేయి పెట్టి మొత్తం బాగా కలుపుకోండి. ఈ నూనె అనేది పిండిలో బాగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా ముద్ద చేస్తే ముద్దలాగా రావాలండి. ఇలా వచ్చింది అంటే నూనె పిండిలో బాగా కలిసింది అని అర్థం. ఇలా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకొని చపాతీ ముద్దలాగా కలుపుకోండి. మనం మురుకులకి పిండి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. చన్నీళ్ళేనండి ఇవి, వేడి నీళ్ళేం కాదు, చన్నీళ్ళే పోసి కలుపుకోవచ్చు. ఇప్పుడు చూడండి, పిండి మొత్తాన్ని ఇలా కలుపుకోవాలి. పిండిని మరీ గట్టిగా కలుపుకోవద్దండి, ఎందుకంటే గిద్దల్లో నుంచి పిండి కిందికి దిగాలి కాబట్టి గట్టిగా ఉందంటే దిగడం కష్టమవుతుంది. అందుకని కాస్త లూజ్గా ఉండేటట్టే కలుపుకోండి. ఇలా కలుపుకున్న ఈ పిండిని మురుకులు గిద్దల్లో పెట్టుకొని నేను ఇక్కడ చూపించినట్లు పొడి క్లాత్ పైన మురుకుల్లాగా ఒత్తు పెట్టుకోండి. ఇలా కొన్ని మురుకుల్ని క్లాత్ పైన ఒత్తుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఈ ఆయిల్లో కొద్దిగా పిండిని వేసి చూడండి. పిండి వేసిన వెంటనే పైకి వచ్చింది కదా, ఇలా వచ్చిందంటే ఆయిల్ కరెక్ట్గా కాగినట్లు. ఇలా కాగిన తర్వాత మనం ముందుగా వత్తి పెట్టుకున్న ఈ మురుకుల్ని గరిటెతోటి ఈ విధంగా ఒక్కొక్కటి తీసుకుని ఆయిల్లో వేసుకొని వేయించుకోవడమే. మురుకులు ఆయిల్లో వేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి, చక్కగా వేగుతాయి. వేసిన వెంటనే తిప్పకుండా కొద్దిసేపు ఆగి రెండు వైపులు తిప్పుకుంటూ వేయించుకోండి. మురుకులు బాగా వేగాయి అని మీకు ఎలా తెలుస్తుంది అంటే, మురుకులు వేసిన వెంటనే మనకి బాగా నురగొచ్చింది కదా, ఆ నురగ మొత్తం ఆగిపోతుందండి. నురగ ఆగిపోయిన వెంటనే ఆయిల్లో నుంచి మురుకులు తీసేసేయండి. ఇప్పుడు మురుకులు వేగాయి, నురగ తగ్గిపోయింది, కొద్దిగా కలర్ కూడా చేంజ్ అయ్యే చూడండి. ఈ విధంగా వస్తే వేగినట్టు. ఇలా వేగిన తర్వాత ఆయిల్లో నుంచి మురుకులన్నింటినీ తీసేసి ఏదైనా ప్లేట్లో వేసుకోండి. సేమ్ ఇదే విధంగా మిగతా మురుకులన్నింటినీ వేయించుకోండి. సగ్గుబియ్యం వేసాం కదా, ఆయిల్ పీలుస్తాయేమో అనే డౌటే అవసరం లేదండి, అస్సలు ఆయిల్ పీల్చవు, మీకు చాలా బాగుంటాయి. సగ్గుబియ్యం వడియాలు మనం వేయించుకుంటే ఎలా ఉంటాయి, బాగా క్రిస్పీగా, ఆ విధంగా చాలా క్రిస్పీగా ఉంటాయి. టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. రెగ్యులర్గా చేసుకునే మురుకుల్లాగా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతాయి. ఒక్కటి తుంచి చూపిస్తాను చూడండి, మీకే అర్థమవుతుంది ఎంత క్రిస్పీగా ఉన్నాయి అని. చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, బాగున్నాయి కదా. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.